హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజేమో వంకాయ curry చేస్తున్నాను. అది పల్లి పౌడర్ మసాలాతో చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు చీల్చి పక్కన పెట్టుకోండి. 4 టమాటాలు, వంకాయలు శుభ్రంగా ఉప్పేసి శుభ్రంగా ఉప్పు నీటిలో బాగా కడగండి. ఒక 5 నిమిషాలు నానితే ఆ వంకాయలకు ఉన్న మకిలంతా పోయిద్ది. ఈ వంకాయలు చాలా రుచిగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వంకాయ కూర నేను ఎలా చేస్తానో చూడండి. నా 2 ఎండుమిరగాయలు గిల్లేసుకొని తాలింపులు వేసుకోవాలి. ఎండుమిరగాయ బాగా చిటపట్లాడాలి. తాలింపులు వేసేసుకొని ఆవాలు, సాయిపప్పు, పచ్చనిపప్పు కొద్దిగా ఎక్కువ వేసుకోండి. సాయిపప్పు అన్నీ వేసుకొని కరివేపాకు వేసుకొని తిప్పేసుకోండి. కరివేపాకు ఇట్లా మీరు వేసుకోండి. కరివేపాకు వేసి బాగా చిటాపటాలు ఆడాలి. బాగా దోరగా వేగాలి తాలింపు. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకొని అటు ఇటు తిప్పాలి. ఉల్లిపాయ మగ్గటానికి పసుపు ఒక స్పూను, కొద్దిగా ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గిపోద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని ఒక స్పూను పసుపు, కొద్దిగా సరిపడా ఉప్పు వేసుకోండి. మరి తర్వాత కూరలో వేసుకోవచ్చు. ఉల్లిపాయ మగ్గటానికి వరకు కొద్దిగా ఒక అర స్పూన్ ఉప్పు వేసుకుంటే మనకు ఆ ఉల్లిపాయ అనేది మగ్గిపోద్ది తొందరగా. ఉప్పు పసుపు వేసేసి బాగా తిప్పాలి. ఆ ఉల్లిపాయ మగ్గాలి. మనం అలా తిప్పుతుండగానే అది మగ్గిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి. ఇది బాగా మగ్గిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం టమాటాలు వేసుకోవాలి. ఉల్లిపాయ అనేది మగ్గితే మనకు బాగా కూర చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కోసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ అనేది కొద్దిగా మగ్గింది. ఉల్లిపాయ మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోండి. ఒక 4 3 2 ఉన్నా చాలు వేసుకోవచ్చు. ఇప్పుడు 5 నిమిషాలు మనం పక్కన మూత పెట్టుకొని వీటికి ఏమేం కావాలి అన్నీ మసాలాలు చూసుకోవాలి. వేరుశనగ గుళ్ళు, జీలకర్ర, ఒక 4-5 రెబ్బలు ఇవి వెల్లుల్లిపాయలు, ఓ 2 స్పూన్లు నువ్వులు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కొద్దిగా దోరగా వేపుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఆ టమాటా మగ్గిపోయింది కాబట్టి వంకాయలు వేసేసుకుందాం. వంకాయలు శుభ్రంగా కడిగి వంకాయలు వేసేసుకోవాలి, మగ్గిపోతాయి. అలా చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకొని వంకాయలు తొందరగా మగ్గుతాయి అలా చిన్నగా కోసుకుంటే. 5 నిమిషాలు మూత పెట్టుకుంటే మగ్గిపోతూ ఉంటాయి. ఈలోపు మనం ఈ పల్లీలు ఇవన్నీ మసాలాలు రెడీ చేసుకున్నాం కాబట్టి ఈ పల్లీ మసాలా రెడీ చేసుకుందాం. నువ్వులు, వేరుశెనగ గుళ్ళు, జీలకర్ర, వెల్లుల్లిపాయ ఇవి బాగా దోరగా వేగిన తర్వాత 2 ఎండుమిరకాయలు వేసుకోండి. 2-3 ఎండుమిరకాయలు వేసుకొని తర్వాత వెల్లుల్లిపాయ వేసుకొని మనం మిక్సీ పట్టుకోవటమే. ఇప్పుడంతా ఏం చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఇవి బాగా వేగిపోయినాయి. అది స్టవ్ ఆపేసుకొని మనం పల్లీ పౌడర్ చేసుకుందాం, మిక్సీ పట్టుకుందాం. ఈ వంకాయలు ఎలా ఉన్నాయో చూసుకుందాం. ఈ వంకాయలు అలా మగ్గుతూ ఉంటాయి, బాగా మగ్గాలి. ఇప్పుడే నీరు వచ్చి టమాటాల్లో నీరు అనేది వచ్చి మగ్గుతూ ఉంది. మనం ఒక 5 నిమిషాలు అలా మగ్గనిద్దాము. ఇవి చల్లారిపోయినాయి, మనం మిక్సీ పట్టుకుందాం.
వంకాయ మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి, అడుగంటుకోకుండా. వంకాయ మగ్గిందా లేదో చూసుకొని ఉప్పు వేసుకుంటే మనకి ఉప్పు కొద్దిగా వేసుకోండి, కూరలో సుమారుగా వేసుకొని మన కూరలో ఎంత వేసుకుంటాం అంత వేసుకొని బాగా తిప్పాలి. ఇప్పుడు ఊరుగా మనకు అవి రెండు మగ్గిపోతాయి, టమాటాలు, ఉల్లిపాయలు, వంకాయ అన్నీ మగ్గిపోతాయి ఫ్రెండ్స్. చూపిస్తాను, అది మగ్గుతూ ఉంటుంది. మూత పెట్టేసుకుందాం. ఈలోపు పల్లి పౌడర్ చేసుకుందాము. వెల్లుల్లిపాయలు 4 రెబ్బలు వేసుకోండి. వేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి, పొడిగానే పట్టుకోవాలి. అలా పొడిగా చేసుకుంటే చాలు, పొడి పొడిది. ఇప్పుడు ఆ వంకాయ మగ్గిన తర్వాత మనం ఇందులో వేసేసుకోవటమే. వంకాయ ఊరికే మగ్గిపోయింది చూసారా ఫ్రెండ్స్. మళ్ళీ గంటితో కాసేపు అటు ఇటు తిప్పి మనం ఇలా ఆ పౌడర్ వేసేసుకోవటమే. అందులో పల్లీ పౌడర్, పల్లీ మసాలాలన్నీ కలిపి పౌడరు అది వేసేసుకోవటమే. అందులో వేసేసుకొని మనకు బాగా ఆ వంకాయలకి ఆ మసాలా పట్టేదాకా తిప్పేసుకోవాలి. ఉప్పు కారం సరిపోతే మీకు ఉప్పు కారం తక్కువ తినే వాళ్ళకి కారంతో సరిపెట్టుకోండి, లేదంటే మనకి ఇంకా వాటర్ పోయే అవసరం లేదు, ఇదే బాగా ఎగిరిపోద్ది. అందులోంచి నీరు వచ్చి బాగా మనకి ఇదంతా బాగా ఎగిరేదాకా ఉండాలి ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు బాగా మగ్గిపోద్ది. బాగా మసాలాలు కలిసేటట్టు వంకాయలకి మనం అటు ఇటు బాగా తిప్పాలి. ఒక 10 నిమిషాలు పట్టిద్ది కూర మనకు రెడీ అవటానికి. మళ్ళీ మూత పెట్టుకొని 5 నిమిషాల తర్వాత చూపిస్తా. కారం కూడా మీకు సరిపడా, ఎక్కువ తినేవాళ్ళకి మళ్ళీ కారం వేసుకోండి, తక్కువ తినేవాళ్ళకి అదే కారంతో సరిపెట్టుకోవాలనుకుంటే సరిపెట్టుకోండి, కారం తక్కువ తినేవాళ్ళు. ఎందుకంటే పల్లీల పౌడర్లో మనం ఎండుమిరగాయలు వేసుకున్నాం కాబట్టి కారం తక్కువ తినేవాళ్ళు చూసి మీరు ఎక్కువ అది రుచిని బట్టి కారం ఎక్కువ ఉందా దాంట్లో తక్కువ ఉందా చూసుకొని వేసుకోండి. నేను మట్టుకి 2 స్పూన్లు కారం వేసుకుంటున్నా ఫ్రెండ్స్. గరం మసాలా ఇంట్లో చేసిన గరం మసాలా ఉంది, ఆ గరం మసాలా 1 స్పూనున్నర వేసేసుకొని మొత్తం కలిపి తిప్పేసేసుకోవాలి.
ఇక అవన్నీ కలిపేసేసి మొత్తం బాగా మగ్గిపోద్ది ఫ్రెండ్స్. చక్కగా కూర అంతా మనకు దగ్గరికి వచ్చేస్తుంది గుజ్జు గుజ్జుగా. మనం వాటర్ ఏం పోయే అవసరం లేదు, ఊరికే మగ్గిపోయింది ఈ వంకాయ. చూసారా, వంకాయ అనేది కనిపించట్లేదు ఎక్కువ, బాగా మగ్గిపోయింది వంకాయ అని. వంకాయ చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఈ వంకాయ కూర ఇలా కూడా చేసుకొని చూడండి, ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో మళ్ళీ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలా ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. కూరకి మసాలాలు బాగా పట్టాలి, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. మనకు కూర అడుగంటుతుందేమోనని చూసుకొని మనం గంటితో తిప్పుకుంటా ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్, దగ్గరికి వస్తుంది. 2-3 నిమిషాలు ఉంచేసి కట్టేసుకోవటమే, అయిపోయింది వంకాయ కూర. ఈ వంకాయ పల్లి పౌడర్ ఎలా ఉందో చూసి నా కామెంట్ రూపంలో తెలియజేయండి. వంకాయ రకరకాలుగా వండి చూపించాను మీకు. మళ్ళీ ఇది ఒక రకం వంకాయ. మీరు ఈ చెక్క వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వంటలో ముందుకు నడిపిస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. నన్ను ముందుకు నడిపిస్తున్నారు కాబట్టి ఇంకా ముందుకు నడిపించి మీరు ఈ వంకాయ కూర చూసి మీరు కూడా చేసుకొని నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు మీ ఫ్రెండ్స్కి, వారి ఫ్రెండ్స్కి అందరికీ తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వంకాయ కూర మా ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్. సరే, ఓకే, ఉంటా ఫ్రెండ్, బాయ్.